అల్లు అర్జున్ ఇంటిపై దాడి, బెదిరింపు కాల్స్ పై ఓయూ జేఏసీ నాయకులు పోలీసులను ఆశ్రయించారు. అల్లు అర్జున్కు వెంటనే క్షమాపణలు చెప్పాలని కాల్స్ వస్తున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. తమ నెంబర్ సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తున్నారని అన్నారు. అల్లు ఆర్మీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ పేరుతో వందల కాల్స్ వస్తున్నాయని చెప్పారు. తన అనుచరులతో ఫోన్ కాల్స్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అల్లు అర్జున్దేనని అన్నారు. బెదిరింపు కాల్స్ మళ్లీ వస్తే 30,000 మందితో అల్లు అర్జున్ ఇంటిని ముట్టడిస్తామని జేఏసీ నాయకులు హెచ్చరించారు.
మిస్ కాల్ మేమేం తీద్దామండి, ఇప్పుడు ఆన్ చేసిన ఫోను. ఎవరు ఎవరు మాట్లాడేది?
ఇన్స్టాలో అలాగే ఏం ట్రోల్ చేస్తున్నారంట, అందుకోసం చేసిన.
ఎవరు ట్రోల్ చేస్తుండ్రు?
మీరు చేస్తుంటారు,
ఆ?
మీరు చేస్తుంటారంట కదా.
ట్రోల్ మీరు చేస్తున్నారు. 5-6 రోజులకెళ్ళి ట్రోల్ మీరు చేస్తున్నారు. నా ప్రశాంతత భంగం కలిగిస్తున్నారు. రోజు ఫోన్ చేసి ఇష్టం వచ్చినా తిడుతున్నారు. ఎవరు మీరు అసలుకి? నాకు ఫోన్ చేయడానికి కారణం?
నాన్న తలబల కొట్టిండు తెలుసా. ఇంతకుముందుకు గతంలో బెనిఫిట్ షోలు ఎప్పుడు రిలీజ్ అయితే ఫస్ట్ షోకి పోవాలి. సితేజ్ అనే అబ్బాయి ఇప్పుడు ప్రాణాపాయంలో ఉంటూ మీరు అందరం మనందరం కలిసి సితేజ్ని కాపాడాలి అని ప్రాణాలను కాపాడాలి. బండి గారు కనీసం రెస్పాండ్ ఇవ్వనందుకు మేము బాధ్యతగా అడిగాము.
హలో, న్యాయం చేసిన సందర్భం నుండి ఈ రోజు మేమందరం బెయిల్ మీద బయటకు వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ పేరుతో అనేక మంది దాదాపు రోజు ఒక పదుల సంఖ్యలో వేల సంఖ్యలతో ఫోన్ చేసి మా అల్లు అర్జున్ని మీరు ఏ విధంగా మీరు దాడి చేస్తారు, మీరు ఎందుకు మాట్లాడతారు మా అల్లు అర్జున్ గురించి అని అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. ఎందుకంటే మీడియాకు చెప్పలేని పదజాలంతో దూషిస్తున్నారు. అల్లు అర్జున్ యొక్క వాస్తవ నిజ స్వరూపాలు ఈ తెలుగు రాష్ట్రాలకు ప్రపంచానికి తెలియని ఆలోచనతోనే మేము ఎవరైతే మాకు ఫోన్స్ చేసిండ్రో వాళ్ళందరి యొక్క చిట్టా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసినాం, కేసు పెట్టినాం. అల్లు అర్జున్ గారు, మీరు ఇప్పటికైనా ఆలోచన చేయండి. మీరు పెద్ద గొప్పలు గారు. ఒక బిడ్డకు న్యాయం చేయలేని సందర్భం నుండి మేము ఉస్మానియా విద్యార్థులుగా మేము వచ్చి మేము న్యాయం చేయించినాము. నీవు కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నావు. నీవెన్ని కక్షలు పెట్టినా, ఎలాంటి మందితో ఎన్ని రకాలుగా తిట్టించినా ఖచ్చితంగా నీ మీద పోరాటం చేస్తాం. న్యాయం చేసిన సందర్భం నుండి ఈరోజు మేమందరం బెయిల్ మీద బయటకు వచ్చినాం. బయట.